మేడగది మీరు దేవుని కలుసుకునే స్థలం. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసంలో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. సోమవారం మే పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. కలిసి ప్రార్థన చేయుట. ఈనాటి ధ్యానాంశం కలిసి ప్రార్థన చేయుట. ఈనాటి వాక్య భాగంగా కీర్తనలు నూట ముప్పై ఒకటి నుండి ఎనిమిది వరకు చదవండి. ఈనాటి ముఖ్యవచనం: తెల్లవారక మునుపే నేను లేచి నీకు మొర్రపెట్టి తిని, నీ మాటల మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను. కీర్తనలు నూట పంతొమ్మిది నూట నలభై ఏడవ వచనం. మా సంఘంలో సంవత్సరం పొడుగునా ప్రతిరోజు ఉదయం ప్రార్థనా సమావేశం నిర్వహించబడుతుంది. దానిలో మేము మేడగది ధ్యానాన్ని ఉపయోగించుకుంటాము. మేము పాటలు పాడి ప్రార్థన చేసిన తర్వాత బైబిల్ చదువుతాము. ఆ తర్వాత పాస్టర్ గారు ఆనాటి మేడగది ధ్యానాన్ని చదువుతారు. అప్పుడు ఒకరి తర్వాత ఒకరు ఆనాటి ధ్యానం ద్వారా దేవుడు తమతో ఏం మాట్లాడాడో చెబుతారు. ఒక వ్యక్తి తమ ఆలోచనలు పంచుకున్న తర్వాత ప్రతి ఒక్కరూ ఆమేన్ అని చెబుతారు. ఆ ధ్యానంలో ఒక్కో వ్యక్తిని ఏది ఆకర్షించిందో అది, మరియు ఆ సమయంలో ఏ వాక్యవచనం తమకు అర్థవంతంగా అనిపించిందో వినడం ఆసక్తికరంగా ఉంటుంది. తర్వాత పాస్టర్ గారు సందేశం ఇవ్వడానికి ముందు ఈ దినం కొరకు ఏర్పరచబడిన వాక్యభాగం అంటూ మొదలు పెడతారు. చివరగా మేము చర్చి కార్యక్రమాల కోసం, సమస్యల కోసం, మరి ఇతర విజ్ఞాపన అంశాల కోసం ప్రార్థన చేస్తాము. ఎప్పుడైనా అరుదుగా చలి తీవ్రంగా ఉన్న రోజుల్లో మా ఉదయకాల ప్రార్థనా సమావేశం నిర్వహించడం కష్టమవుతుంది. కానీ ఉద్యోగానికి వెళ్లే ముందు అది మాకు బాగా అలవాటైపోయింది. అంతేకాక ఆ ప్రార్థన ద్వారా నేను బలపడుతున్నాను. చివరికి కరోనా మహమ్మారి సమయంలో కూడా మా ప్రార్థనా సమావేశం ఆగకుండా జరిగింది. ఈ ప్రార్థనా సమావేశం ఇక ముందు కూడా జరుగుతుందని ఎరిగి నేను ఆదరణ పొందుతున్నాను. మా సమావేశంలో దేవుని వాక్యం చెప్పబడుతుంది. మేము ఆ వాక్యాన్ని వింటాము. దానితో పాటే ఒక్కొక్కరు తమ అనుభవాన్ని పంచుకున్న వెంటనే ఆమేన్ అని పలికే స్వరాలు ఇక ఆటంకపరచబడవు.
మనము కలిసి వాక్యాన్ని ధ్యానం చేసి, కలిసి ప్రార్థన చేసినప్పుడు అది దేవునికి విశ్వాస సంబంధమైన సుగంధ ధూపం వేసినట్లు ఉంటుంది. నేటి ధ్యానం. నేను వాక్యాన్ని ధ్యానం చేసి ప్రార్థనలో సమయం గడిపినప్పుడు నా ఆత్మ పోషింపబడుతుంది. ప్రార్థన. ప్రియమైన దేవా, నీ వాక్యము ద్వారాను ఇతర విశ్వాసుల సాక్ష్యము ద్వారాను మాతో మాట్లాడుతున్నందుకు వందనాలు. యేసునామములో ఆమేన్. ప్రార్థనాంశం: చిన్న చిన్న ప్రార్థనా గుంపులు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు కవోరి యానో, టోక్యో, జపాన్. మేడగది అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.